ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు ఏం టాపిక్ ఏంటంటే, చాలామందికి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కదా. అంటే మనము దాని జ్యోతిష భాషలో మారకము అని అంటారు అనమాట. సో అట్లాంటి మారకాల గురించి శాస్త్రం ఏ విధంగా చెప్పింది అనేది చూద్దాము. ఇప్పుడు మరి లగ్నాన్ని బట్టి ఎటువంటి మారక దశలు వస్తాయనేది చూద్దాము. ఎక్కువ కొన్ని పాయింట్స్ ఉన్నాయి కదా, కొంచెం నోట్ చేసుకున్నాను. సో అవి చూసి చెప్తాను అనమాట. సో నెంబర్ వన్, మేష లగ్నానికి వచ్చేసి మారకులు శుక్రులు అవుతారు. వీళ్ళు ఎటువంటి వ్యాధితో మరణించే అవకాశం ఉంటుంది, మరణకారకత్వం వహిస్తుంది అంటే మూత్రపిండ వ్యాధులు, జననేంద్రియాలకు సంబంధించిన వ్యాధులు, యూరినరీకి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వృషభ లగ్నానికి వచ్చేసి బుధుడు, కుజుడు మారకులుగా ఉంటారనమాట. వీళ్ళు ప్రమాదాల ద్వారా, అంటే రోడ్డు ప్రమాదాల ద్వారా కింద పడ్డము, చాలా భయంకరంగా వాళ్లకు రక్తం కారేటట్టు కింద పడి చనిపోవడము, నీరు నీళ్ళలో పడి చనిపోవడం, జలగండం అంటుంటాం కదా అదొకటి. తర్వాత ఎత్తైన ప్రదేశాల నుంచి దుంకి చనిపోవడము, అంటే అది ఆత్మహత్య కావచ్చు, ఏదైనా కావచ్చు. అట్లాంటి టైంలో దుంకి చనిపోవడము, పైనుంచి కింద పడడము, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళు దుంకి పడ్డం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మిథున లగ్నం వాళ్ళు చూడండి, మిథున లగ్నం వాళ్ళు గురుచంద్రుడు మారకులుగా ఉంటారనమాట. మనం మామూలుగా గురుచంద్రుడు మనకు గజకేసరి యోగం అంటాం, కానీ ఇక్కడ చూడండి మిథున లగ్నానికి గురుచంద్రుడు మారకత్వం వహిస్తున్నారు. వీళ్ళు ఎట్లా చనిపోతారు అంటే మతిభ్రమణం వచ్చి, అంటే పిచ్చి పట్టి చచ్చిపోతారంట. నెక్స్ట్ వచ్చేసి కర్కాటక రాశి, సారీ కర్కాటక లగ్నం వాళ్ళు, వాళ్ళకు వచ్చేసి బుధుడు మారకుడుగా ఉంటాడు అనమాట. అంటే ఈ మారకులని ఎవరు చెప్తున్నారంటే వీళ్ళంతా డేంజరస్ అనమాట ఈ లగ్నాలకు. బుధుడు మారకంగా ఉండి వీళ్ళు చూడండి గుండె నొప్పి, శ్వాసకోశ వ్యాధులతోటి చచ్చిపోతారంట, హార్ట్ స్ట్రోక్. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ సింహ లగ్నానికి వచ్చేసి శని మారకుడు. సింహల అది అది ఏబిసిడీలు చదువుకున్న జో జాతకం వల్ల అందరికీ తెలుసు. సింహ లగ్నానికి శని మారకుడు. వీళ్ళు వచ్చేసి చూడండి, వీళ్ళు కూడా జలగండము, ఫైర్ యాక్సిడెంట్లతోటి చచ్చిపోతారంట. నెక్స్ట్ వచ్చేసి కన్యా లగ్నానికి గురు శుక్రులు. వీళ్ళు వచ్చేసి భయంకరమైన రోగము, చెప్పుకోలేని రోగం వచ్చి చచ్చిపోతారంట వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి తులా లగ్నానికి కుజుడు. ఈ కుజుడు ఎటువంటి తులా లగ్నం వాళ్ళకు వచ్చేసి కుజుడు మారకంగా ఉంటాడండి. వీళ్ళకి వచ్చేసి ఊపిరితిత్తులు, గుండె జబ్బులు, ఈ జబ్బులతో చచ్చిపోతారంట. నెక్స్ట్ వచ్చేసి వృశ్చికము. వృశ్చిక లగ్నానికి బుధుడు మారకత్వం వహిస్తాడు. వీళ్ళు వచ్చేసి శ్వాసకోశ వ్యాధులు, మూత్రపిండాల ఎఫెక్ట్ వచ్చి చచ్చిపోతారంట. నెక్స్ట్ వచ్చేసి ధనస్సు. ఈ ధనస్సు వాళ్ళ ఈ ధనవు లగ్నం వాళ్ళకి బుధ శనులు మారకత్వం వహిస్తారు. వీళ్ళు వచ్చేసి ఉదర రోగములు, అంటే కడుపు సంబంధిత రోగాలతో చచ్చిపోతారంట. నెక్స్ట్ వచ్చేసి మకర లగ్నం. మకర లగ్నానికి గురుచంద్రుడు. మీకు మిథునం కానీ మకరం కానీ ఒకటే రకంగా ఉందన్నమాట. సో ఈ గురుచంద్రులు వచ్చేసి మకర లగ్నానికి మారకులుగా ఉంటారు. వీళ్ళు జంతువులు కాట్ జంతువులు అంటే అనిమల్స్. ఇప్పుడు చూడండి, కొన్ని వీడియోస్ చూసిన ఎద్దులు పొడిచేది, ఆహ్, పాము కాటేసేది, అనకొండ మింగేసేది, ఇట్లాంటివన్నీ చూస్తుంటాం మనం. అదంతా కూడా ఈ కేటగిరీనే. తర్వాత కుంభ లగ్నానికి వచ్చేసి చంద్రకుజులు మారకులుగా ఉంటారు. వీళ్ళు వచ్చేసి చూడండి సుఖరోగాలంట. అంటే ఆహ్, ఏమంటారు, S T D, sexually transmitted diseases. So శృంగారం చేత వీళ్ళు చచ్చిపోతూ ఉంటారంట. సుఖ వ్యాధులు, గుప్త రోగాలు, పైల్స్, ఇక నానాకవన్నీ వచ్చేసి వీళ్ళు చచ్చిపోతూ ఉంటారంట. అంతేకాకుండా వీళ్ళు హై ఎత్తు ప్రదేశాల నుంచి పడిపోయి చచ్చిపోతారంట. నెక్స్ట్ వచ్చేసి మీన లగ్నము. ఈ మీన లగ్నం వాళ్ళకి రవి, శుక్ర, బుధ, శనులు వీళ్ళు నలుగురు కూడాను మారకత్వం వహిస్తారు. అత్యంత దారుణం అనేది ఏంటంటే మీన లగ్నం వీళ్ళకి నాలుగు గ్రహాలు ఎప్పుడూ వెన్నుపోటు పోటు పొడుస్తూనే ఉంటాయన్నమాట. వీళ్ళు వచ్చేసి పిచ్చి కూడా వస్తుందంట వీళ్ళకి. పిచ్చి జ్వరము కూడా, భయంకరమైన విష జ్వరాలు, పిచ్చి, పాము కాటులు, సుఖవ్యాధులు, అంతేకాకుండా ఎముకల నొప్పు, కీళ్ళ నొప్పులు, ఇంకా వచ్చేసి మలమూత్ర వ్యాధులకు సంబంధించిన రోగాలు, సుఖవ్యాధులు, జ్వరాలు, ఇక నరాల నొప్పులు, మెంటలు, ఇన్నొట్టు మనకు ఇవన్నీ కూడాను మీన మీన లగ్నం వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయంటండి. మరి ఇవన్నీ అవునండి మాది మీన లగ్నమే, మరి మేము కూడా ఇట్లనే తనకలాడతామంటే నో, అది కాదండి. మిగతా గ్రహస్థితి కూడా ఎలా ఉంటుందనేది కూడా మనం పరిశీలన చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ వీడియో నచ్చినట్లే నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.